ఐలండ్ సొల్యూషన్ అమేగోనిసన రట్టియా దినితేసన్ సైని గనుదన అద బయం నారన్ ఎదితిన అతుం జనని కియేసి స్టాండిక్ పరియతతేన దేడిస్ లేకిన్ సైలన్ వలగస్ అరే టియదికిచి కసిహోలన్ లగ్లే హిర లగ్ లగేదిము హని అవలో ముదర్ కరదిని ఎట రాగది బาศ రతతేన డిస్ప్లే లగైతేసి మగరు మొలతని ভাই সবকিছু তো দিয়ে লাগে ঠিক আছে সবকিছু তো চলেই চললে তো আলহামদুলিল্লাহ মনে করেন ডিসপ্লে আঙ্গুরও ওয়ারেন্টি দেয় না তো আমরা আনা করে দিতে পারি আঙ্গোদেরকে ওয়ারেন্টি দিতো

ছয় মাস আগে লাগাই নিল কয় যে ওনার তো দুই তিন দিন আগে লাগাই নিছি খারাপ হয়ে গেছে ঠিক আছে